Welcome to aakeru NEWS. ఇటీవల హన్మకొండలో జరిగినటువంటి బహిరంగ సభలో teenmar mallanna రెడ్డి కులంపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా Reddy Sangham నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బహిరంగ సభలో ఏమని వ్యాఖ్యలు చేశారు? హన్మకొండలోని సుబేదారి పోలీస్ స్టేషన్లో తీన్మార్ మల్లన్నపై కేసు కూడా నమోదు చేశారు. ఎలాంటి వ్యాఖ్యలు చేశారు అనేది విషయాలను ఇప్పుడు Reddy Sangham నాయకుల మాటల్లోనే తెలుసుకుందాం.
పేరు Hanumireddy Krishna Reddy, ex block Congress president, Wardhannapet. మొన్న ఆదివారం నాడు రెండో తారీఖు ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో చింతపండు నవీన్ అలియాస్ teenmar mallanna రెడ్డిలపై మరియు ఓసీలపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ మేము అంతా ఖండిస్తున్నాము. Reddy Sangham తరఫున మరియు మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇట్లాంటివి సహించేది. విభిన్న సంస్కృతులకు నిలయం అది, ఫెడరల్ సెక్యులర్ పార్టీ, అన్ని కులాలను అన్ని మతాలను కలుపుకపోయే పార్టీ అది. అది వివక్ష, కుల వివక్ష ఏనాడు చూపించని పార్టీ అది. ఆ పార్టీలో వండుకుంటూ నువ్వు ఇట్లాంటి మాటలు మారుతున్నావు అంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రీతిలో కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని నువ్వు వెల్వెట్ కావాలనుకుంటున్నావు, అది కాదు మల్లన్న. నీ పగటి కలలు మానుకో. నువ్వు ఇక పోయి చింతకాయ కొనుక్కొని చింతపండు కొట్టుకొని చింతకాయ చింతపండు అమ్ముకోవాలి తప్ప ఇక నువ్వు మళ్ళీ రాజకీయాలకు పనిచేయవనేది మొన్ననే మాకు అర్థమైపోయింది, రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది. పక్కకున్న రాష్ట్రంలో మా మీ కమ్యూనిటీ అనేది ఇది కమ్మ కాపు కమ్యూనిటీ అనేది ఓసీ, ఇక్కడ కూడా ఓసీ. ఒకప్పుడు తెలంగాణ మండల కమిషన్లో దేవిలాల్ ఉప ప్రధానిగా ఉన్ననాడు తెలంగాణ రెడ్డోళ్ళు ఎవరు ఓసీలు లేరు, రాయలసీమ రెడ్డోళ్ళకు ఉండేవి. ఇక్కడ ఉన్నోళ్ళు ఏళ్ళ మీద లెక్క పెట్టే నాలుగు మూడు కుటుంబాలు తప్ప మిగతా అందరినీ ఈబీసీలో వేయాలని, ఈడబ్ల్యూఎస్ కాదు ఆ రోజు ఈబీసీలో వేయాలని చెప్పి ఆనాడే తీర్మానం చేసిండ్రు. నువ్వు అవన్నీ తెలియక, చరిత్ర తెలియక ఇష్టం వచ్చినట్టు తిండి ఎక్కువై పైసలు ఎక్కువై బ్లాక్ మెయిల్ చేసి పైసలు సంపాదించి రెడ్డోళ్ళ మీద రెడ్డోళ్ళు అగ్గ ఉన్నారని కోడిగట ఎండుగ మీద అయ్యావట. ఏది ఎండ పోసినా ఎందుకు అందుకపోతుంది. ఆడు పోయి ముక్కుతో పొడిచినాక అది పుచ్చ బుర్రా చూసి పక్కా పడుతుంది. నీకు రెడ్డోళ్ళని తిడితే ప్యాషన్ అనుకున్నావు, హీరో ఇదో అనుకున్నావు, కానీ హీరో కాదు, జీరో ఏ రోజు దగ్గరకు వచ్చింది. Be careful. మాకు ఆయన వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, ఆయన ఎమ్మెల్సీ పదవిని బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు గోపు జయపాల్ రెడ్డి, రాష్ట్ర Reddy Sangham అధ్యక్షునిగా. రెండవ తారీఖు నాడు బీసీ సభ లోపల teenmar mallanna అలియాస్ చింతపండు నవీన్ గారు వారు రెడ్డి సామాజిక వర్గం మీద, ఓసీ సామాజిక వర్గం మీద తన యొక్క అక్కసు వెళ్ళగక్కాడు. ఇష్టం వచ్చినటువంటి రీతిలో ఆయనే మాట్లాడడం నిజంగా సభ్య సమాజం తలదించుకుంటుంది. వారి యొక్క మాటలను బహిరంగ క్షమాపణ చెప్పి వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేకపోతే ఇది రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమం చేపట్టడం జరుగుతుంది రెడ్డి సంఘం తరఫున. ఎందుకంటే ఆయన ఒక రాజకీయ పార్టీలో ఉండి ఆ రకంగా మాట్లాడడము సరైన పద్ధతి కాదు. కాంగ్రెస్ పార్టీ వెంటనే ఆయనను సస్పెండ్ చేయాలి పార్టీ నుంచి అని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే బీసీ ప్రధాని, భారత ప్రధాని బీసీ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్ను రద్దు చేయమని కోరడం అంటే మరి బీసీ ప్రధానమంత్రిని ఈ యొక్క మల్లన్న గారు, నవీన్ గారు గుర్తించడం లేదా అని చెప్పి కూడా మేము అడుగుతూ ఉన్నాము. సుప్రీంకోర్టు కూడా దాన్ని సమర్థించినప్పుడు సుప్రీంకోర్టును కూడా ఈయన వ్యతిరేకించడం అంటే రాజ్యాంగాన్ని వ్యతిరేకించడమే. కాబట్టి వెను వెంటనే మల్లన్న మీద ఒక రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి వ్యక్తిగా వేసి ఆయన చట్టపరమైనటువంటి శిక్ష కూడా వేయాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. కాబట్టి మేము చింతపండు నవీన్ గారు, మల్లన్న గారు వెను వెంటనే ప్రజలకు అందరికీ కూడా రెడ్డి సామాజిక వర్గానికి, ఓసీ సామాజిక వర్గానికి బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
అర్జుల కిషన్ రెడ్డి, రెడ్డి సంఘం జిల్లా అధ్యక్షుని, హన్మకొండ. రెడ్డిలపై, రెడ్డి సంఘంపై, రెడ్డిలందరి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన చింతపండు నవీన్, teenmar mallanna అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేయాలని పా పార్టీ అధ్యక్షులను కోరుతా ఉన్నాం. అలాగే ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి గెలిచి ఎమ్మెల్సీ అయిన మల్లన్నను ఎమ్మెల్సీ నుంచి వెళ్ళి డిస్మిస్ చేయాలని గవర్నర్ గారిని మరియు ముఖ్యమంత్రి గారిని రెడ్డి సంఘం తరఫున కోరుతా ఉన్నాం.